నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, వేసవికాలం అంటే మరొక మంచి విషయం ఏంటంటే ముంజలు వస్తాయి కదండి. అప్పుడప్పుడు ఆ ముంజలు ముదిరిపోతుంటాయి కదా, తినలేం. వాటితో ఇవాళ మీకు ఒక చిన్నపాటి కర్రీ చేసి చూపిస్తాను. ఇది కొంచెం వైట్గా ఉంటుందన్నమాట. అట్టే మసాలాలు అవి లేకుండా కమ్మగా చాలా హ్యాపీగా, అంతే ముంజలు చలవ చేస్తాయి కదా, సో వాటిని వేడి చేసే విధంగా మార్చకుండా మనం చలవ చేసేటట్లే వండుకుందాం. అయితే ఇది కొద్దిగా ముదిరిపోయిన ముంజలు, అంటే మనం తినకుండా అరగ తినితే అరగలేమన్నట్లుగా ఉంటాయి కదా, అలాంటి ముంజలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, గసగసాలు. వీటిని అన్నింటిని ముందు గసగసాలని ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నాక దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి గ్రైండ్ చేసేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ముందుగా కొంచెం జీడిపప్పుని వేయించుకుని పక్కన పెట్టేసుకుంటాం అన్నమాట. అయితే ఈ వేయించుకునే దానికన్నా నేను ఈసారి ఏం చేశానంటే నీళ్ళలో నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు నూనె వేడి కాగానే మసాలా దినుసులు ఉంటాయి కదా, మసాలా కొద్దిగా హోల్ గరం మసాలా దినుసులు కొద్దిగా వేపేసుకుంటే దీంట్లో పొడి కన్నానండి, ఈ పేస్ట్ లాగా కాకుండా, అంటే పొడిలా కాకుండా హోల్ గరం మసాలా వేస్తే కొద్దిగా నోటికి కమ్మగానే ఉంటుందన్నమాట. మసాలా ఫ్లేవర్ కూడా ఆయిల్కి పడుతుంది. అది దిగి ఆయిల్ దాంట్లో దిగిపోయాక తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ ముద్ద, గసగసాలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముద్ద వేసేసి అది కొంచెం సాట్ చేసుకుని ఒక మాదిరిగా మగ్గాక అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. ఇదంతా లైట్గా ఫ్లేవర్స్ బాగా మనకి కొట్టకుండా కమ్మగా అనమాట, చాలా కమ్మగా ఉంటుంది. మీకు నచ్చితే దాంట్లో కారం మసాలా మీ ఇష్టం వేసుకోండి. ఇంకో నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నా పర్లేదు, కానీ ఈ చలవ చేసేటట్లుగానే నేను చేశాను. గసగసాలు వేయడం ఉద్దేశం కూడా అదే, గసగసాలు కూడా మనకు చలవ చేస్తాయి కదా. సో వేసవికాలంలో మసాలా కర్రీ తిన్నట్టు ఉంటుంది, వేడి చేయకుండా ఉంటుంది అన్నట్టు. చక్కగా మూత పెట్టుకుని కొంతసేపు మగ్గించేసుకోండి. మనకి మగ్గిన వాసన ఫ్లేవర్ తెలుస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తారంటే దాంట్లో కొంచెం ఈ లోపలే ఉప్పు పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా ఎక్కువ వేయకండి, కొద్దిగా లైట్గా అనమాట, అంటే కలర్ చేంజ్ కాకుండా వైట్గానే ఉండాలి గ్రేవీ. సో నేను కొద్దిగా వేసాను, పించ్ ఆఫ్ పసుపు వేసాను అనమాట. సాల్ట్ కూడా మీరు ఈ ముంజలకి ఎక్కువ పట్టదండి, సో మనకు ఉల్లిపాయకి పడితే చాలన్నమాట సాల్ట్, అంతే వేసుకోండి. మరీ వేశారనుకోండి ముంజలకి పట్టేసి పట్టదు, అది పీల్చుకోదు, టెండర్ అవుతుంది కానీ అది పీల్చుకోవట్లేదు. నేను చాలాసార్లు గమనించాను, రెండు మూడు రకాలు చేశాను నేను, వాటిల్లో అది పీల్చుకోవట్లేదు అనమాట, ఉప్పు కారం పీల్చుకోవట్లేదు. సో మీకు ఉల్లిపాయ గ్రేవీకి తగ్గట్టుగా మాత్రమే వేసుకోండి సాల్ట్. అలా వేయకుండా నేను కొంచెం ఎక్కువ వేసి మోసపోయిన <laughs> రోజులు ఉన్నాయన్నమాట. సో ఇది ఒక రకం నేను చేసేది. ఈ వైట్ గ్రేవీతో చేసుకున్నది చపాతీకి చాలా చాలా బాగుంటుందన్నమాట.
కొంచెం మగ్గిపోతుంది కదండి, ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది మనకి. ఆ గసగసాల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు ఇక్కడ. అది మగ్గిపోయాక ఈ ముక్కల్లాగా చేసుకున్న ముంజల్ని తర్వాత నానబెట్టుకున్న జీడిపప్పుని వేసేసాను. దీంట్లో వేయించుకున్న కన్నా నానబెట్టుకుంటే బాగుంటుంది. నాకు ఈ కర్రీలో ఇలా నచ్చింది. యాక్చువల్గా పచ్చి జీడిపప్పు ఉంటుంది కదా, అది వేసుకునేదాన్ని అనమాట. ఇవాళ అది లేక ఈ జీడిపప్పును నానబెట్టి వేసేసాను. సో బాగా మగ్గించేసి దానికి చక్కగా పడుతుంది కదా, కోట్ అవుతుంది. కోట్ అయ్యాక కొంచెంసేపు మగ్గించేసుకోండి. మళ్ళీ ఇది మీరు ఎన్ని ముంజలు ఉన్నాయి అనే దాన్ని బట్టి మీరు ఉల్లిపాయ గ్రేవీ, లేకపోతే మీకు గ్రేవీ ఎక్కువైతే ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ వేసుకోవడం అలా పర్వాలేదు. గ్రేవీ ఎక్కువైనంత మాత్రాన ఇదేమవ్వదు. దీని కాంబినేషన్ కూడా మనం ఏదన్నా సిమ్లా మిర్చి అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ కడిగిన నీళ్ళు మాత్రం కొద్దిగా పోసుకున్నాను, సరిపోతాయి, అట్టే అక్కర్లేదు. ఇది కొద్దిగా మగ్గాక మనం క్రీమ్ కానీ పాలు కానీ వేసుకుంటాం అనమాట. వైట్ గ్రేవీ కదండి, చాలా బాగుంటుందండి పాలు వేసుకుంటే దీంట్లో చాలా చాలా బాగుంటుంది. అయితే ఇది కొద్దిగా కొత్త కొత్తలాడిద్దాం. కొంచెం సేపు ఆ నీరు దానికి పట్టేసేసాక అప్పుడు మీకు కారం అది వేయట్లేదు నేను. సో నేనేం చేస్తానంటే మీగడ కానీ పాలు కానీ, చిక్కటి పాలు ఉంటాయి కదా, అది పోసుకోండి. మంచి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఆ పాలతో ఉన్న గ్రేవీ కొద్దిగా డిఫరెంట్. మీరు రెండు మూడు రకాల డిషెస్ పెట్టాలనుకున్నప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు ఇది ఇది ఒక డిష్గా పెట్టారనుకోండి, వాళ్ళు చాలా ప్లీజ్ అవుతారు, భలే ఉంది ఇది అంటారనమాట. మీ ఫ్లేవర్ని బట్టి కొంచెం పచ్చిమిరకాయలు ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోండి. నేను నాకు ఐదారు పచ్చిమిరకాయలు సరిపోయాయి అనమాట. ఇంకా నేనేమి ఇట్లా మసాలా ఏమి వేయకుండా కసూరి మేతి కొద్దిగా వేసేసి మూత పెట్టేసేసుకుని కొద్దిగా దించేసుకోవడమే అంతే. ఎంత బాగుంటుందోనండి, మీరే చెప్తారు కదా కామెంట్ రూపంలో, తప్పకుండా షేర్ చేసుకోండి. ఇవాళ రిలేటివ్స్ వస్తుంటే నేను పన్నీర్ కర్రీ కూడా చేశానమాట. కానీ డిఫరెంట్ ఫ్లేవర్తో ఇది కూడా ఉంటుంది కదా అని ఈ డిష్ చేశాను. మధ్య మధ్యలో ఆ జీడిపప్పు పంటికి తగులుతుంటే భలే ఉంటుందండి. కొద్దిగా కమ్మటి ఫ్లేవర్తో చాలా బాగా ఎంజాయ్ చేసాం. చపాతీతోనే మీకు చెప్పినట్లుగా చాలా నచ్చింది నాకు. మీరు కూడా చేసుకుని తప్పకుండా ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలుపుతారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతేకాకుండా మరి నమస్తే.